అన్న, ఇప్పుడు యాక్చువల్గా మీరు చెప్పేటప్పుడు కూడా నాకు రకరకాల ప్రశ్నలు అయినాయి వచ్చినాయి, కానీ మీరు ఒక గొప్ప సబ్జెక్ట్ని సమాజాన్ని పంపుతున్నారు, అందుకని డిస్టర్బ్ చేయటం ఎందుకని మధ్య మధ్యలో క్వశ్చన్స్ అడగట్లేదు. అయితే పోలీస్ శాఖలో ఉండి నిత్యం శాంతి భద్రతల అంశాల్లో కానీ, సమాజంలో ఉన్న అసాంఘిక శక్తులకు సంబంధించిన అంశంలో కానీ, సమాజాన్ని క్రమశిక్షణతో ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే అంశంలో కానీ పోలీస్ శాఖలో ఉన్న బాధ్యతల్లో ఉన్న మీరు నిత్యం పనిచేస్తూ ఉన్నారు. అటువంటి మీకు పోలీసు అధికారిగా, ఉన్నతాధికారిగా ఉన్న మీకు ఒక్కసారే ప్రజల యొక్క ఆరోగ్యం మీద, వారు తినే ఆహారం మీద, millet ఫుడ్స్ తినాలనే దాంట్లో కొన్ని సంవత్సరాల పాటు ఉద్యమంలాగా పనిచేస్తూ అసలు millet ఫుడ్స్ సంబంధించిన అంశంలో మీరు millet ఫుడ్స్ యొక్క బ్రహ్మలాగా మారిన పరిస్థితి, వినే పరిస్థితి చాలా గొప్పగా అనిపిస్తుంది. కానీ అసలు ఆ వైపుగా ఆలోచించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మీకు, ఎందుకు స్ఫురించింది?
ఎందుకంటే మనం మొన్న పోయిన కరోనా కాలంలో చూసాం. మనం కరోనా కాలంలో దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా లాక్డౌన్ ప్రకటించారు. అట్లాంటి క్లిష్టమైన సందర్భాల్లో పోలీసులు, ఆరోగ్య శాఖ, మున్సిపాలిటీ, ఈ మూడు శాఖలు ప్రజల్లో పనిచేయాల్సి వచ్చింది. ఈ మూడు శాఖలు పనిచేయకుంటే ఇంకా పబ్లిక్ ఆ మాత్రం కూడా ఉండరు. అంటే ఎలాంటి విపత్కరమైన పరిస్థితులు వచ్చినా కూడా పోలీసులు అనేవాళ్ళు పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే పోలీసులు ఉండే వాళ్ళలో ఫిట్నెస్ అంత అవసరం, health అంత ముఖ్యం. తర్వాత పోలీసులో పనిచేసే వాళ్ళలో సమయానికి నిద్ర ఉండదు, సమయానికి ఆహారం ఉండదు, సమయానికి సరైన రెస్ట్ ఉండదు, తర్వాత మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఇవన్నిటిని తట్టుకొని వాళ్ళు ఆరోగ్యంగా వాళ్ళ యొక్క విధులు నిర్వర్తించాలంటే ఫుడ్ ఒకటే దానికి సమాధానం. ఆరోగ్యాన్ని, అది ఆహారానికి మించిన ఔషధం లేదు. Food is the best medicine in the world. సరైన ఆహారం, అన్ని పోషకాలు ఉన్న ఆహారం మనం క్రమం తప్పకుండా తీసుకున్నట్టయితే మంచి ఫిట్నెస్ ఉంటుంది. ఎలాంటి మానసిక ఒత్తిడి వచ్చినా కూడా మనం తట్టుకుంటాం. ఈ సిరిధాన్యాలు తీసుకున్నట్టయితే సిరిధాన్యాలలో సెరోటోనిన్ ఉంటుంది. మనకు మనిషిలో స్ట్రెస్ని, మానసిక ఒత్తిడిని తగ్గించి సంతోషాన్ని, తర్వాత ఒక రకమైన హాయిని అంటే ఆనందాన్ని కలిగించే కెమికల్స్ నాలుగు ఉంటాయి: డోపమైన్, ఎండార్ఫిన్, ఆక్సిటోసిన్, సెరోటోనిన్. దీంట్లో ప్రతిదీ కూడా మన శరీరంలో తయారవుతుంది వివిధ సందర్భాల్లో. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఫిజికల్గా ఎక్సర్సైజ్ చేసి బాగా స్వెట్టింగ్ వచ్చి కూర్చున్నాక గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేస్తే బాగా రిలీఫ్గా ఫీల్ అవుతాం. అప్పుడు ఏంటి ఆ రిలీఫ్ అనే ఫీలింగ్ ఎందుకు వచ్చింది? ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది మన బాడీలో. Then అదేవిధంగా మంచి ఒక మంచి మీకు నచ్చిన ఫుడ్ తిన్నారు మీరు, టేస్టీగా ఉండే ఫుడ్ తిన్నారు. తిన్న తర్వాత మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, సంతృప్తి అనేది మీకు కలుగుతుంది. అది దేంతో వస్తుంది అంటే ఆక్సిటోసిన్తో వస్తుంది. అదేవిధంగా ఒక మంచి దృశ్యాన్ని చూశారు మీరు, ఆహ్లాదకరంగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది, ఉన్న స్ట్రెస్ అంతా రిలీవ్ అయిపోయి చాలా బాగుందిరా అనిపించింది మీకు. ఆ ఫీలింగ్ ఎక్కడి నుంచి వచ్చింది? సెరోటోనిన్ రిలీజ్ అవుతుంది. అదేవిధంగా ఎండార్ఫిన్స్ కూడా మన దాంపత్య జీవితంలో ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. ఇవన్నీ కూడా మనం ఏదో ఒక యాక్టివిటీ చేసిన తర్వాత వస్తాయి. కానీ సెరోటోనిన్ అనే ఒక హ్యాపీ కెమికల్ సిరిధాన్యాల్లో సహజ సిద్ధంగా ఉంటుంది. ఓన్లీ మీరు సిరిధాన్యాన్ని రెగ్యులర్గా తినండి, సెరోటోనిన్ మీకు దక్కుతుంది. దాంతో ఏమవుతుందంటే మనం పనిచేసేటప్పుడు మనకు కలిగే మానసిక ఒత్తిడి ఏదైతుందో అది మొత్తం ఎగిరిపోతుంది, స్ట్రెస్ మొత్తం రిలీజ్ అవుతుంది.